ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎవరికి ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రాజు కంపెనీని నెంబర్ వన్ పొజిషన్లో ఉంచాలి అని చెప్పి ఇక ఈ విధంగా రాజు రూప ఇద్దరు కూడా పగలు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయని, గౌతమ్ రేణుక ఇద్దరు కూడా రూపారాజుల్ని వర్క్ చేసుకోనికుండా ఇబ్బంది పెడుతున్నారని, ఎవరు లేని సమయంలో రాజు రూప ఆఫీస్లో కలిసి ఇక మొత్తం ప్రాజెక్ట్ అలాగే డిజైన్స్కి సంబంధించిన వర్క్ గురించి డిస్కస్ చేయాలనుకుంటారు. ఇక విజయాంబిక దీపక్కి రేణుక ఫోన్ చేసి చెప్పడం, ప్రతాప్కి చెప్పడం, ప్రతాప్ వచ్చి చూసేసరికి మందారం రూపలాగా తన బట్టలు వేసుకొని జుట్టంతా తనలాగా పెట్టుకొని పడుకోవడంతో ప్రతాప్ ఈ విధంగా విజయాంబిక దీపక్ని అరవడం, రూప అలాగే రాజు ఇద్దరు కూడా ఆఫీస్ వర్క్లో ఒకరితో ఒకరు ఇద్దరు క్లోజ్గా ఉండడం చూసిన రేణుక కావాలని శ్వేతకి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది, ఇక్కడ నీ రాజు వేరొకరితో క్లోజ్గా ఉంటున్నాడు, నువ్వు అక్కడేమో కలలు కంటున్నావా అని ఈ విధంగా అంటూ ఉన్న రేణుక మాటలను విని శ్వేత ఇక పరిగెత్తుకుని ఆఫీస్కి వచ్చి రాజు రూపల్ని చూసి ఆఫీస్లో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా ల్యాప్టాప్ అన్నీ కూడా కింద పడేసి గోల గోల చేసేస్తుంది. ముత్యాలను కూడా తీసుకొని వస్తుంది. ముత్యాలు వచ్చి రూపని ఆఫీస్ నుంచి వెళ్ళిపోమనగానే రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ రూప ఆఫీస్ కోసం ఎంతో కష్టపడుతుంది, ఇప్పుడు మేము ఏం తప్పు చేశామని మమ్మల్ని మీరు ఇలా నిందిస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు. శ్వేత వచ్చి ఆఫీస్లో చేయవలసిన ప్రాజెక్ట్ పనులన్నీ కూడా కింద పడేసి నానా రకాలుగా చిరాకు చేసింది. ఇప్పుడు నువ్వేమో రూపని అసహించుకుంటున్నావు. నెంబర్ వన్ పొజిషన్లో ఈ కంపెనీ ఉండకపోతే నేను కంపెనీ కోసం పని చేయలేను అని ఈ విధంగా రాజు అంటూ ఉంటాడు. రూపని వెళ్ళిపోమనగానే రూప వెళ్తూ ఉంటే రాజు ఇలా అంటూ ఉంటాడు, అమ్మ రూప ఈ ఆఫీస్లో పని చేయకపోతే నేను కూడా పని చేయలేను, నేను కూడా ఆఫీస్ నుంచి తొలగిపోతాను, నువ్వే ఈ కంపెనీని రన్ చేసుకో అని ఈ విధంగా రాజు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే శ్వేతని మరి ముత్యాలు ఏ విధంగా కంట్రోల్ చేయబోతుంది? నిజంగా రాజుతో పాటు రూపని ఆఫీసులో వర్క్ చేయడానికి ముత్యాలు ఒప్పుకుంటుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక మందారం పడుకొని ఉంటుంది. పడుకొని అమ్మాయి గారు ఇంకా రాలేదు, పెద్దయ్య గారిని ఇక మోసం చేయవలసి వచ్చింది. ఖచ్చితంగా అమ్మాయి గారు ఫోన్ చేయాలి అని చెప్పి మందారం ఈ విధంగా రూపకి ఫోన్ చేస్తుంది. ఇకపోతే ఆఫీస్లో అప్పుడే రాజు రూప ఇద్దరు కూడా వర్క్ చేసుకుంటూ ఉంటారు. రూప డిజైన్ చేసిన డిజైన్స్ గురించి ఇక చెప్తూ ఉండగా అది చూస్తూ రాజు ఒక్కసారిగా రూప బుగ్గపై ముద్దు పెట్టడంతో రూప సిగ్గుపడిపోతూ ఉంటుంది. రూప సిగ్గుపడుతూ ఉంటుంది. రాజు రూప కళ్ళలో చూస్తూ ఉంటారు. ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇకపోతే అది చూసిన రేణుక షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరూ కంపెనీ కోసం పని చేస్తామని వచ్చారు, ఏకాంతంగా ఇద్దరు ఇలా రొమాన్స్ చేసుకుంటున్నారేంటి అని చెప్పి చాలా చిరాకు పడుతూ ఉంటుంది. వెంటనే ఇక రూప కూడా రాజు ఏదో చెప్తూ ఉంటే రాజు వైపు చూస్తూ, నువ్వు చెప్పిన దానికి మాటలతో సమాధానం చెప్పలేను రాజు, అందుకే నేను కూడా బదులుగా నీకు ముద్దు పెట్టాను అని చెప్పి రూప అంటూ ఉంటుంది. రాజు రూప ఒకరిని చూసి ఒకరు సిగ్గుపడుతూ ఉంటారు. రేణుక ఇక ఫోన్ ద్వారా వీడియో తీయాలి అనుకుంటుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడంతో వెంటనే ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే ఫోన్ స్విచ్ ఆన్ చేసి, ఈ విషయం శ్వేతతో తప్ప ఎవరితో చెప్పలేను, నేను వెళ్ళి నిలదీస్తే నీకు ఇక్కడేం పని అంటారు, ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేసి తీరాలి అని చెప్పి శ్వేతకి ఫోన్ చేస్తుంది. శ్వేత పడుకొని ఉంటుంది. ఫోను ఎంతసేపటికి లిఫ్ట్ చేయకపోవడంతో ఏంటి ఫోన్ ఇంకా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి కంగారుగా ఉంటుంది. త్వరగా ఫోన్ లిఫ్ట్ చేయి అని అనుకుంటున్న సమయంలో వెంటనే ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి ఈ విధంగా హలో నేను అనగానే ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావని చెప్పి శ్వేత అంటూ ఉండగా, నేను అర్జెంటుగా ఒక విషయం చెప్పాలని చేశాను, నువ్వు ఇక కొంచెమన్నా అర్థమవుతుందా అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలి ఏమీ అర్థం కాకుండా ఉంటుంది శ్వేతకి. నువ్వు నీ డ్రీమ్ బాయ్ గురించి పడుకొని కలలు కంటున్నావు, కానీ ఆ డ్రీమ్ బాయ్ ఇక్కడ రూపతో రొమాన్స్ చేస్తున్నాడు అనగానే ఏం మాట్లాడుతున్నావు ఈ టైంలో ఆఫీస్ ఏంటి అనగానే అదే నీకు అర్థం కావాలి అంటే వెంటనే ఆఫీస్కి రా అని చెప్పగానే శ్వేత ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది. చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా వర్క్ చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ రాజు కావాలనే రూప బుగ్గపై ముద్దు పెడతాడు. అది చూసిన శ్వేత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మందారం కూడా ఫోన్ చేస్తుంది. అప్పుడే మందారం ఫోన్ చేసి అమ్మాయి గారు ఎక్కడున్నారు అనగానే మందారం ఇంకా ఆఫీస్లోనే ఉన్నాను, ఏంటి నాన్నకి విషయం తెలిసిపోయిందా అనగానే అవును అమ్మగారు విషయం తెలిసిపోయింది, ఎవరో విజయాంబిక అమ్మగారికి దీపక్ గారికి ఫోన్ చేసి చెప్పారు మీరిద్దరూ ఆఫీస్లో ఉన్నారని. వెంటనే పెద్దయ్య గారు రూమ్కి వచ్చారు. ఏం చేయాలో అర్థం కాక మీ బట్టలు వేసుకొని మీలాగా తల దూకొని మంచం మీద పడుకున్నాను అని చెప్పగానే thanks మందారం అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు ఏది ఏమైనా సరే త్వరగా రండి అమ్మగారు అని చెప్పగానే వస్తున్నాను అని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్వేత ఆఫీస్కి వచ్చి గట్టిగా అరుస్తూ రాజు అని అరుస్తుంది. రాజు రూప ఇద్దరు కూడా శ్వేతను చూసి షాక్ అయిపోతారు.
ఏం మాట్లాడాలో అర్థం కాదు. రేణుక కూడా వస్తుంది. శ్వేత వచ్చి ఏంటి ఈ టైంలో ఏం చేస్తున్నారు? నువ్వు మీ ఇంట్లో చెప్పే ఆఫీస్కి వచ్చావా? కనీసం నువ్వు అత్తయ్య మామయ్యకి చెప్పి ఆఫీస్కి వచ్చావా అని ఈ విధంగా నిలదీస్తూ ఉంటుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక రాజు రూప ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు రాజు. ఏంటి రాజు, మీరు పగలు ఆఫీస్ వర్క్ చేసుకోకుండా అర్ధరాత్రులు కూడా ఆఫీస్లో మీరు ఏకాంతంగా ఏం చేస్తున్నారు అనగానే రూపని అనరాని మాటలు అన్న శ్వేతపై రాజు చేయెత్తుతాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మేము ఆఫీస్ కోసం ఎంత కష్టపడుతున్నామో నీకు తెలియదు. ఆఫీస్ని నెంబర్ వన్ పొజిషన్లో ఉండడానికి రూప ఎంత కష్టపడుతుందో నీకు తెలియదు. నోటికి ఏది వస్తే అది మాట్లాడుకో శ్వేత అని చెప్పి అనగానే మీ అంతు చూస్తాను అని చెప్పేసి ఈ విధంగా శ్వేత కోపంగా వెళ్ళిపోతుంది. ల్యాప్టాప్ ఫైల్స్ అన్నీ కూడా పడేసి రేణుకను చూస్తూ రాజు రేణుక దగ్గరికి వెళ్ళి ఇదంతా నీ పనే కదా, ఆఫీస్లో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? నేను రూప ఆఫీస్ కోసం ఎంతో కష్టపడుతున్నాం. నీకు ఇక్కడ వర్క్ గురించి తెలుసు. మన కంపెనీ నెంబర్ వన్ పొజిషన్లో ఉంచడానికి రూప ఎంత కష్టపడుతుందో కూడా తెలుసు. అయినా నువ్వు శ్వేతకి ఫోన్ చేసి మరీ ఇక్కడికి రప్పించి ఎందుకు ఇలా చేసావు అనగానే, ఏంటి రాజు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు రూప ఆఫీస్ వర్క్ చేస్తున్నారా? మీ ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారో నాకు తెలియదా? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు అని చెప్పి రేణుక నిలదీగానే రాజు సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడే ఇక ముత్యాలను తీసుకొని శ్వేత కూడా వస్తుంది. ఏంటయ్యా రాజు ఏంది ఇదంతా అనగానే అమ్మ రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు. రూప నేను ఆఫీస్ కోసం కష్టపడుతున్నామమ్మా, పగలు వర్క్ చేయడానికి ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. మన కంపెనీని నెంబర్ వన్ పొజిషన్లో ఉండడానికి రూప ఎంత కష్టపడుతుందో నీకు తెలియదు కాదు. రూప నేను నెంబర్ వన్ పొజిషన్లో ఉంచడానికి కష్టపడుతున్నామని చెప్పి అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక ముత్యాలు ఇలా అంటూ ఉంటుంది. నా ప్రాబ్లం ఈ రూపే, రూప బయటకు వెళ్ళాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే రూప వెళ్ళాలి అంటే నేను కూడా ఈ ఆఫీస్ నుంచి వెళ్ళిపోతాను, ఇదిగో రిజగ్నేషన్ లెటర్ అని చెప్పి ఇవ్వగానే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. అదేంటయ్యా అనగానే అవునమ్మా రూప ఆఫీస్ కోసం కష్టపడుతుంది, ఈ ఆఫీస్ ఈ కంపెనీ నెంబర్ వన్ పొజిషన్లో ఉంటాయి. అలా నెంబర్ వన్ పొజిషన్లో ఉండకుండా ఉండేందుకు చూసే ఈ కంపెనీ నాకు అవసరం లేదు అని చెప్పి అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు.